ప్రేక్షక మహాశయులకు, చూడండి, అన్నగారికి, అక్కగారికి, ఇక్కడ వచ్చిన వాళ్ళకు, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా మా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు సార్. చూడండి, ఒక నలుగురు అబ్బాయిలు కింద పండవేశారు. మరొక నలుగురు అబ్బాయిలు నా ఒక సైకిల్ మీద వేస్తున్నాం. మొత్తం ఎనిమిది మంది అబ్బాయిల మీదుగా సర్కస్ కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నాను సార్. ఒక నలుగురు అబ్బాయిలు కింద పడుకున్నారు. ఏదైనా కొంచెం మిస్ అయినా నేను ఈ యొక్క సైకిల్ వాళ్ళ మీద పడిపోవాల్సి వస్తుందని, కొంచెం మిస్ అయినా కూడా ఈ యొక్క నలుగురు పిల్లవాళ్ళ మీదుగానే బ్యాలెన్స్ కార్యక్రమాన్ని మీరు కూడా ఎన్నో సినిమాలు, ఎన్నో ప్రోగ్రాంలు చూసింటారు సార్. మా దగ్గర ఇది ఒక కంప్యూటర్ కాదు, ఒక గ్రాఫిక్స్ కాదన్నయ్య. కష్టపడి నేర్చిన విద్య, నాకు ఒక చదువు లేదు, ఒక సైకిల్ కూడా రాదు సార్. ఈ యొక్క సైకిల్ ఫీల్డ్ నేర్చుకొని ప్రతి గ్రామంలాగే మీ యొక్క సెంటర్లో కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేసి చూపిస్తున్నాను సార్. చూడండి, ఏదైనా కొంచెం మిస్ అయినా నేను ఈ యొక్క సైకిల్ వాళ్ళ మీద పడిపోవాల్సి వస్తుంది. ఈ యొక్క నలుగురు అబ్బాయిల మీదుగానే సర్కస్ కార్యక్రమాన్ని సార్. మీరు ఒక తమ్ముళ్ళు, ఒక 5 నిమిషాలు మీరు గలాట్ చేయకుండా మారసద్దండి. ఎందుకంటే కింద పడుకోండి అబ్బాయి ఏం చేస్తారంటే, మా మీద ఏమో చేస్తున్నాడు ఒక అన్న అనుకోని లేచి చూశారనుకో, నేను ఈ యొక్క సైకిల్ వాళ్ళ మీద పడిపోవాల్సి వస్తుంది. ఈ యొక్క నలుగురు అబ్బాయిల మీదుగానే సర్కస్ కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నారు సార్.
ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక, ఎవరికి ఏ విధముగా జరుగునో పరమాత్మకెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక, ఎవరికి ఏ విధముగా జరుగునో పరమాత్మకెరుక. ఎవరి స్థితి ఎటులున్నదో ఎగసి ఎగసి పడితే కానీ అలవి కాదెవరికైనా, హరిహర బ్రహ్మాదులైనా అనుభవించక తీరదు.
చూడండి సార్, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక సైకిల్ మీద నలుగురు పిల్లల్ని ఎక్కించుకొని కింద నలుగురు పిల్లల్ని పడేసి మొత్తం ఎనిమిది మంది అబ్బాయిల మీదుగా కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నారు సార్. ఎనిమిది మంది పిల్లకాయల మీదుగా కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎనిమిది మంది పిల్లకాయల మీదుగా భారీ కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నారు సార్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కష్టాన్ని అర్థం చేసుకోవాలి సార్. మొత్తం ఎనిమిది మంది పిల్లల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి చూపిస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉండాలి. చూడండి సార్, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు చిన్న